ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం దొనకొండ గ్రామానికి చెందినటువంటి రైతులు నాలుగు ఎకరాల గంగా కావేరి కంపెనీ మొక్కజొన్న వేశారు. అయితే గంగా కావేరి కంపెనీ వారు అలాగే ఏజెంట్లు అందరూ కలిసి ఎకరాకు రెండు టన్నులు వస్తుంది, అదనంగా దిగుమతి వస్తుంది అని చెప్పారు. అయితే కనీసం టన్ను కూడా రాలేదు. మేము నాలుగు నెలల నుంచి నైటు పగలు కావలి ఉండి నిద్ర లేకుండా అల్లాడిపోయామని పంట రైతులు గ్రామస్తులు తెలిపారు. పంట కోతకొచ్చాక ఏజెంట్లు చేతులెత్తేశారు. మొక్కజొన్న క్రాసింగ్ సరిగా లేకపోవటం వల్లే గొగ్గల మొక్కజొన్న కండలు ఉన్నాయని చెబుతున్న పంట రైతులు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నుంచి నైటు పగులు కష్టపడతా, నైట్ పగులన్నా పోతే పోయి నైట్ కాయలకి నిద్రకు చలికి అల్లాడిపోయినాం మేమైతే. మాకేదో ఒకటి నష్టపరిహారం చేయాలి కంపెనీ వాళ్ళు. అది
కంపెనీ పేరు ఏంటండి?
గంగా కావేరి ఆ కంపెనీ మాకు నష్టపరిహారం కట్టియాలి.
గంగా కావేరి. గంగా కావేరి.
అందుకని మేము ఇప్పుడు వచ్చినాం.
ఏ అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా
ఆపాలా సార్?
ప్రకాశం జిల్లా దొనకొండ దొనకొండ
అర్ధవీడు మండలం దోర్న దొనకొండ గ్రామంలో ఇక్కడ రైతులు దాదాపు ముప్పై ఎకరాల దాకా మొక్కజొన్న వేయడం జరిగింది. అయితే సరైన గిట్టుబాటు ధర రాలేదు, ప్లస్ సరైన
ధర
దిగుబడి రాలేదు.
దిగుబడి రాలేదని ఆవేదన చెందుతూ ఇక్కడ నష్టం దాదాపు లక్ష రూపాయల దాకా పెట్టుబడి పెట్టుకున్నామని
దిగుబడి రాలేదు.
బోల్ భయ్.
ఆవేదన చెందుతూ కనీసం పెట్టుబడి ధర అయినా వెళ్ళేటట్టు కంపెనీ వారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నామని వాళ్ళు వాళ్ళ బాధ రూపకంలో తెలియజేశారు, తెలియజేయడం జరిగింది.
మాది దొనకొండ సార్, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మాకు రెండు టన్నులు వస్తాయని ఇచ్చింది సార్. ఇవి ఇది గంగా కావేరి.
ఏం కంపెనీ?
ఇక సార్ ఇట్లా వచ్చినాయి ఇట్లా గగ్గులు అన్నీ. మేము ఎకరాకి యాభై వేలు అరవై వేలు పెట్టుబడి పెట్టినాం సార్. ఇవి వచ్చిన టన్ను కూడా కావు సార్, టన్ను కావు.
టన్ను కూడా నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను ఐదు ఎకరాలు వేసాను సార్.
ఐదు ఎకరాలు వేసినావు. ఐదు ఎకరాలకు గాను ఈ పంట వచ్చింది చేతికి.
ఇవి వచ్చినాయి సార్.
మరి కంపెనీ వాళ్ళు ఏం చెప్పారు మీకు?
కంపెనీలు మాకు రెండు టన్నులు వచ్చాయని చెప్పింది సార్. రెండు టన్నులు వచ్చాయని చెప్పారు, గిట్ట వచ్చినాయి.
ఇవి కూడా బాగా నాణ్యంగా వస్తాయని చెప్పారా?
బాగా ఫుల్ వచ్చాయనే కదా సార్ వేసుకున్నాం మేము ఇంత కష్టపడి.
మందులు అవన్నీ ఏమి ఇవ్వలేదా వాళ్ళు?
మందులు గిందులు ఏం లేదు సార్, మేము పెట్టి పెట్టుకు పెట్టుకున్నాము. కొట్టే మందు ఒకసారి రెండు సార్లు ఇచ్చిర్రు. మామూలు భూమిలో మందు అవన్నీ మేమే పెట్టుకున్నాం సార్. ఎకరా పది బస్తాలు వేసినాం ఎకరాకు. అది సార్.
కట్ చేయి.
కట్ చేయరా.